భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో యాభైవ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో అమ్మవారు వివిధ అలంకారాలతో భక్తులకు దర్శనమిస్తున్నారు. దేవి నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అమ్మవారు కాశీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుండగా సూర్యనారాయణ స్వామివారికి విశేష పూజాది కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. భక్తులు ప్రతిరోజు బతుకమ్మలు తీసుకువచ్చి దేవాలయంలో ఉత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
అని చెప్పి సంకల్పం.
భోజనం పద్మ పద్మనీనామ సురవరమ విద్ధం సుందరం విశ్వరూపమ. నివృత్తి ద్వారా క్షిప్రమేవ.
మిథున గోత్రం, మిథున గోత్రం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N three T V.